నువ్వొక్కడివే ఉండవురా, ఈ మర్రి కాడ నేనొక్కదాన్నే ఉన్నా. గట్ల నాతోటి పిల్లలకు ఉన్నట్టు నాకు అవ్వలేదా, నాకు నాన్న లేడా?
చెల్లె
ననగన్న నా తల్లి పది రూపాయల కాసపడి ఎవరి పక్కను కొంగు వరిసి నన్ను కనుక్కొని పది మంది మాటలకు పడి సావలేక చెత్త కుండి కాడ కుక్కవోలే, తెగిపడ్డ నింగి నేల సుక్కవోలే నన్ను వదిలిపెట్టిపోతే నన్ను నువ్వు దాదుకున్నవారా, నన్ను నువ్వు పెంచుకున్నవారా? నన్ను కన్నా తల్లి ఏది అన్నో, నన్ను కన్నా తండ్రి ఏడి అన్నా, అవ్వయ్యా లేని పిల్లలమురా, మనము అనాథ పక్షులము అన్నో. నా తోటి పిల్లగల్ల వాళ్ళ అవ్వయ్య రాజులు తీసుకుపోతాంటే నా గుండె తరుక్కపోతుంది అన్నో. ఇప్పుడు నా అవ్వ ఉండేది ఉంటే, నా నాయనుండేది ఉంటే, ఓ బిడ్డ నువ్వు వర్షములో తడిచిపోతున్నావు బిడ్డ రావే అని గద్దచ్చి కోడి పిల్లను దన్నుకపోతంటే తల్లి కోడిగా పిల్లలను రెప్పల కింద దాచుకున్నట్టు అన్నా ననుగన్నా తల్లిరా అన్నా, నన్ను కాపాడుకోను అన్నా, నా అవ్వ ఏదిరా అన్నా, లంజాయి నన్ను కన్నదారా, దొంగాయి నన్ను కన్నదారా, తీయడి బెల్లానికి కోటలను కూడుకున్నదా, కోక రైకల గనుక నీ విశాలల్లో కూడుకున్నదా, కిరికిరి చెప్పులకు మాల వాళ్ళ కూడుకున్నదా, తీయడి పాలకు కొల్లొల్ల కూడుకున్నదా, సల్లడి ఈత కళ్ళకు గౌన్లొల్ల కూడుకున్నదా? లంజతనం వేసి నన్ను కనుక్కొని తండ్రి కప్ప చెబితే లంజగన్న పిల్లల నేనెట్లా సాదుకోవాలనని మనగన్న మన తండ్రి ఏ సాధుల్లా కలిసినాడు అన్నో, సన్యాసులల్లా కలిసి అన్నా. అవ్వయ్య లేడా నాన్న
ఇంకా చెల్ల చూసిన చంద్రాన్ని ఒక్కొక్క మాట అంటంటే అన్న వరహాల రాజు గుండెలు కూలిపోతున్నాయి, పేగులు విరిగిపోతున్నాయి. చెల్లెలా అవను ఆ మాటలు ఓకు, నాన్నను ఆ మాటలు ఓకే చెల్లెలా. అమ్మా ఏమిటమ్మా చిన్ని చెల్లె లే చంద్రాల దేవి, మన అవ్వ రంగ కాదు చెల్లెలా, మన నాన్న దొంగ కాడమ్మా, మనకు ఊరున్నది చెల్లె, మనకు పల్లె ఉన్నదమ్మా.
చంద్రాల దేవి
అయ్యో అవ్వను ఆ మాట చెల్లె మాటల్లా ఓకో, నాన్నను ఆ మాట చెల్లె మాటల్లా ఓకే చెల్లెలా.
మన అవ్వను లంజ అంటే
పదేళ్ళ చెల్లెవైన చెల్లె నీకు బుద్ధిగా వచ్చిందా? అవ్వదాడ అడిగినావా నాన్నదాడ అడిగినావా చెల్లెలా? చెల్లె మన ఊరు పగడంపు నగరం, పగడంపు నగరం వేరే మన నాన్న పగడంపు రాజు, మన తల్లి ముత్యాల కన్నె చెల్లెలా. చెల్లెలా మన తల్లి ముత్యాల కన్నె, మన తల్లి గర్భసాలని పుట్టినాక ఏడేళ్ళ కొడుకు అయినాడు. నాకు ఒక్కగాను ఒక కొడుకే, నాకు బిడ్డ కావాలని సురగల్ల దేవతపైకి వెళ్ళిపోయాను. మన తల్లి గర్భసాలను పుట్టినావు చెల్లె, నువ్వు పుట్టినాక ఇరవై ఒక్క రోజు నీ పేరు పెట్టుకున్నారు. నీ పేరు పెట్టుకున్న నాడు అయ్యవ్వ ప్రారంభమైంది. అయ్యవ్వ ప్రారంభమైనప్పుడు నిన్ను నన్ను తీసి మంత్రి వీరసేన చేతిలో పెట్టిండు. చేతిలో పెట్టినప్పుడు అవయ్య దానం చేసుకొని వీరసేన నిన్ను నన్ను తీసుకుపోయి వీరసేన వారి ఇరచ్చవ్వకు అప్ప చెప్పిండు. అప్ప చెప్పినప్పుడు ఇరచ్చవ్వ ఆరు నెలలు మంచిగా సాదుకున్నది. ఆరు నెలల నాటికి మన రాజ్యం చూసి, దేశం చూసి, బంగారాలు చూసి, భవంతులు చూసి, ఎండి బంగారం చూసి ఈ పొలగల ప్రాణం అంతా నాకైద్దని పాలల్లో విషం కలిపి నీకు పోసి నీ ప్రాణం ఇతరు ఉన్నది, అన్నంలో విషం కలిపి నాకు తినిపించి నా ప్రాణం ఇతరు ఉన్నది, ఇంటి లోపల నేను మన ప్రాణం పోద్దని శరణ్ని ఎత్తుకుని అడివాట పట్టుకుని రాను రాను కళ్యాణపురి పట్నం వచ్చిన. మన అవ్వ ఉన్న ఒక్కటే అవ్వుండు, నాన్న ఉన్న ఒక్కటే నానుండు. ఈ కళ్యాణపురి పట్నం లోపల ఆడవాళ్ళంతా మనకు తల్లులు, మగవాళ్ళంతా మనకు తల్లులు కాదే చెల్లెలా.
అని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి పూసలెక్కించినట్టు చెల్లకు అన్న ఎబుతంటే ఆ బిడ్డ గుండె చెరువు అవుతుంది. సముద్రం ఉప్పొంగినట్టు బిడ్డ గుండె వలిగిపోతుంది. ఒరే అన్నవరాల మహారాజా, నా పుట్టుక పాడుగాను, నా పుట్టుక మీద మన్ను అయ్యరా అన్నో. ఓ నా నేను పుట్టిన అవ్వను మింగిన అయ్యను మింగినారా అన్నో. అన్నా ఇవాళ నా కారణంగా అవ్వ ప్రాణం పోయింది, అయ్య ప్రాణం పోయింది. నేను పెరిగి పెద్ద పెరిగిన అన్నో, నన్ను ఒక్కనాడు కొట్టకుండా ఒక్కనాడు తిట్టకుండా నన్ను దాదుకున్నావన్నా. అన్నా వరహాల రాజా, ఓ అన్నా, మరి అన్నా వరహాల రాజా, ఓ అన్నా, నన్ను దాదుకుంటూ ఉంటే ఓ అన్నో, నన్ను పెంచుకుంటూ ఉంటే ఓ అన్నా, ఏ ఒక్కనాడురా అన్నా ఓ అన్నో, నీ మీద దుమ్ము ఎయ్యలేదా ఓ అన్నా, నీకు కోపము రాలేదా అన్నా ఓ అన్నో, నీకు కోపం వచ్చిరా ఎవని గండం ఎవని పిండం ఎవనికి పుట్టింది ఎవని సాట్ల పడ్డది. నా తల్లి మీద మన్ను అయ్యా, నా తండ్రి మీద దుమ్ము అయ్యా, కుక్కలు అన్నట్టు కన్నరు నాకు దాపురం వేసి పెయ్యర్రని నీకనిపియ్యాలేదా ఓ అన్నా. ఈ ఆడదాని తోడి నాకేం ఆరాటం, ఆడదానికి బట్ట లేకున్న బాధనే బొట్టు లేకున్న బాధనని నీకు కోపం వచ్చి నీ బొట్టువేన వేలు తీసిరా ఓ అన్నా, నా బొండిగలేసి నొక్కి పడితే ఓ అన్నో, అక్రమంగా నా ప్రాణం పోతే నా పొడుగు బొందతోడి గా బొందల నన్ను పెడితే గీనాడు నీకు ఇంత కష్టం రాపోవురా అన్నా.
చెల్లె
అన్నన్న నాయన్న దయగల్లా అన్నో నాన్న, ఎన్నిసార్లు నీ కాళ్ళు మొక్కుతే నాన్నో, నన్ను సాధిన రుణము అన్నా నాన్నో, రుణము తీరాల చెప్పవురా
చెల్లె
ఓరి అన్నా
చెల్లె.
వరహాల మహారాజా, ఎన్ను మిన్ను ఎరగక నా పాపి నోట లంజై కన్నదా మన అవ్వ, దొంగై కన్నదా మన అవ్వ అని అనరాని మాటలు అంటిరా అన్నో నాన్న. అనరాని కూతలు కూసిన అన్నా నా పాపకారి నోట మన అవ్వను నేను లంజన్న మాటనంగా ఎవరి సేవలు నన్న పడేదుంటే ఎల్లలోకమేమనుకుంటారురా. పెదవి దాటితే పొదవి దాటినట్టు, పొదవి దాటితే పొలమేర దాటినట్టు, ఆ ముగ్గురు వింటే మూడు లోకాలు విన్నట్టు, నలుగురు వింటే నాలుగు లోకాలు విన్నట్టు, ఈడబడి ఆడబడి నేనన్న మాట ఎవరి సెవులన్న పడేదుంటే కనుపున్న కన్న బిడ్డనే కన్న తల్లి లంజన్న మాట అన్నదాని లంజగన్న పిల్లలు దొంగగన్న పిల్లలేని ఇన్ని రోజులు పెట్టి మన కన్నం పెట్టినోళ్ళు, ఇన్ని రోజులు పెట్టి మనకు పాలు పోసినోళ్ళు దగ్గరికి మనది ఎవరురా నాన్నో. తినేటి అన్నముల మండు పోసినట్టు చేసిరానా ఒరి అన్నా వరాల రాజా, ఇప్పటికైనా మంచి మాట నేను ఉండి ఉద్ధరించినది ఏమున్నదన్నా, నేను బ్రతికి నీకు పేరు తెచ్చినది ఏమున్నదిరా, నాతోటి నీకు ఈ ఆరాటం ఎందుకురా, ఈ చెల్లెతోటి ఈ బాధలు ఎందుకు అన్నో. రేపు రేపటి కాళ్ళ పండుగ పబ్బం వచ్చిన నాడు ఈ ఆడవిళ్ళకైనా అవ్వ ఉండాలిరా, ఈ ఆడవిళ్ళైన అవ్వ మీద పోగాటక పడుతుంది, ఆడవిళ్ళకి అవ్వ మీద పోగాటకమురా. అవ్వ ఉన్నన్నాళ్ళ పువ్వ పాలున్నన్నాళ్ళ పాశం, అవ్వ చచ్చిపోతే పువ్వ కరువు, పాలడిచిపోతే పాశం కరువురా. ఏడాదికి పన్నెండు పండుగలు, గా పండుగ పాపం వచ్చిన నాడు ఎంత ఎడ్డెక్కిరి బిడ్డ అయినా ఏమో అని దగ్గరికి పోయి, ఒరి అన్నా నాకు గా బట్ట కావాలరా, ఓరి అన్నా నాకు గీ బట్ట కావాలనని ఎంత ఎడ్డెక్కిరి ఆడపిల్లైన అడగబోదురా. రేపు రేపటి కాళ్ళ పండుగ పబ్బం వచ్చిన నాడు అవ్వ ఉండబడికి అవ్వ దగ్గరికి పోయి నేను అడగన్నా, ఒరి అన్నవరాల మహారాజా, గా పండుగ పాపం వచ్చిన నాడు నీ దగ్గరికి వచ్చి నా తోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందట తిరుగుతంటే గప్పుడు బట్టల మీద నాకు బావి తగలిగిన నాడు నీ దగ్గరికి వచ్చి ఏ ముఖం పెట్టుకొని, ఒరి అన్నా నాకు గటవంటి బట్టలు కావాలరా, ఒరి అన్నా నాకు గటవంటి గాజులు కావాలి, గిటవంటి సొమ్ములు కావాలని నిన్నెట్లా అడగాలన్నో.
చెల్లె
ఆడపిల్లలకు అరవై ఆరు అక్కెరలు ఉంటాయిరా, నా బతుకు పాడుగాను బతుకు మీద మన్ను పోయ్యా, నేను భూమి మీద బతికినంత ఫలితం లేదన్నో. నీ కాళ్ళ కాడ నేను తల వంచుతన్నా అన్నా.
చెల్లె
ఇప్పటికైనా మంచి మాట, నీ ఎడమ కాలు తీసిన పొండిగా మీదేసిరా, నువ్వు నొక్కి పడితే అక్రమంగా నా ప్రాణం పోతుందన్నో.
చెల్లెలా
నా ప్రాణం పోతే నా పొడుగు పొందదోడి గా పొందల నన్ను పెడితే నీ బాధలు తప్పుతాయన్నా, నీ కష్టము తప్పుతుందిరా. నేను చేయబట్టి నువ్వు కళ్యాణపురి పట్టణములకు పోయి బుచ్చగాళ్ళ రీతు అచ్చగాళ్ళ రీతు అన్నవాడు కచ్చి నన్ను సాదుకుంటున్నావన్నో, పాలడు కచ్చి నాకు పోసుకొని సాదుకుంటున్నావురా. ఎల్లకాలం నీ దగ్గర ఉంటాననుకున్నావా, ఎల్లకాలం నీ కాసరైతననుకున్నావా?
చెల్లె
నేను అదనాడి దాన్నిరా. ఎన్ని రోజులకున్నా ఒకరింటికి పోయి ఒకరింటి ముందట అలుగు తల్లి బతికే ఆడదాన్ని రా అన్నా. సాధిన రుణము ఎట్లా తీర్చుకుందు నాన్నో, సాధిన బాకీ ఎట్లా తీర్చుకుందు నాన్నో.
చెల్లెలా, చంద్రాదేవిని తోడ ఉన్నా అన్నను కాదా, నువ్వు తోడ ఉన్నా చెల్లెవు కాదా చెల్లె, నీకు నాకు భాగ్యం, నీకు నాకు రుణమే ఉన్నదమ్మా. అయ్యో ఏమిటమ్మా చిన్ని చెల్లె,
ఏ రామ రాఘవ రామ రామ
ఏమిటమ్మా చిన్ని చెల్లె,
ఏ రామ రాఘవ రామ రామ
నా చెల్లె చంద్రాలదేవి
ఏ రామ రాఘవ రామ రామ
నువ్వు ఎంత మాటాలంటివమ్మా.
ఏ రామ రాఘవ రామ రామ.
చెల్లె నిన్ను చదువుకున్న చంపడానికి చెల్లెరా, నేను కటికమని అనుకున్నావా చెల్లె?
కటికవని అనుకున్నావు.
నీ ప్రాణం తీసడానికి అన్నల తోడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళ తోడ అన్నలు ఉండాలి అన్నారమ్మా. నువ్వు నా కళ్ళు చెల్లె,
చెల్లే
రామ రాఘవ రామ రామ.
నువ్వు ఆడబిడ్డ ఉన్నావమ్మా
ఏ రామ రాఘవ రామ రామ.
చెల్లెరా, ఈడు పెద్దవాని నేనైనా ఆస్తి పెద్దదాని చెల్లెలో, నా కాళ్ళు మొక్కి నాకు బ్రాహ్మణి కట్టకమ్మా. నేను నీ కాళ్ళు మొక్కాలి చెల్లె,
ఏ రామ రాఘవ రామ రామ.
నువ్వు నా కాళ్ళు మొక్కద్దు చెల్లె.
ఏ రామ రాఘవ రామ రామ.
చెల్లె కాళ్ళ మీద ఒరిగే
ఏ రామ రాఘవ రామ రామ.
వంట వర్ర పట్టేనా
ఏ రామ రాఘవ రామ రామ.
ఒరి అన్నా వరహాల మహారాజా, ఆడపిల్లల మీద ఆత్మ కల్లోని భయపడికే ఇన్ని రోజులు బట్టి నన్ను ఒక్కనాడు కొట్టకుంటా, నన్ను ఒక్కనాడు తిట్టకుంటా, నన్ను సాగిన అన్నో నన్ను సంపాదించి పెద్ద పెద్ద చేసినవురా.
చెల్లె, ఏడు చెల్లె.
ఇవాళ నేను ఎయ్యబట్టి అన్నో
ఏ రామ రాఘవ రామ రామ.
నువ్వెందుకు ఎడతావురా అన్నో.
ఏ రామ రాఘవ రామ రామ.
అన్నా ఏడవోకని ఏడు సేటి అన్నను ఓదార్చింది చెల్లే, ఏడవోకని ఏడు సేటి చెల్లెను ఓదార్చిండు గా అన్నవరాల మహారాజు.
మరి మర్రి కింద అంత ముందుగా చెల్లెని ఆదుకుంటాను. ఊళ్ళో రోజు అడగతాను చెల్లె, ఎంతమంది అంటే మాట్లాడతారు అని మరి గొడ్డలు పట్టుకొని గట్టుకెళ్ళిపోయి కడ్లు కొట్టుకొస్తాను. నెత్తి మోపు కడ్లు కొట్టుకొచ్చి ఊళ్ళో మన తౌడు బలాన్ని కడ్లు అమ్ముకుంటా అంత ముందుగా చెల్లె మరి కింద ఆదుకుంటా.